ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపలు అయితే తీసుకొచ్చాడండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, వర్షంలో అయితే బాగా తడిసాడండి. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే కడుగుతున్నాడండి. వర్షం అయితే ఫుల్ వస్తుంది మాకు. గరిగా ఉండాలి తోమడానికి.
గరిగా ఉండాలి. గరిగా ఉంటే ఇవి మొత్తం చిగురు తప్పవద్దు.
పళ్ళు అయ్యి.
పళ్ళు తీస్తాం. ఇక పళ్ళు.
చేప పళ్ళు అయ్యాయి. ఉప్పు తెచ్చాను అందులో, దాంట్లో వేసి మొత్తం.
మొత్తం వేసినా? ఎలాగా పెట్టవా?
ఉప్పు వేసి కడిగితే బాగుంటుంది.
మంచినా?
మంచి. అందులో వేసి. ఎన్ని? 5 ఉల్లిపాయలు, 2 టమాటాలు కట్ చేసేయమ్మ అందులోనే. మా ఆయన చూడండి శుభ్రంగా తడిసిపోయాడండి పాపం. చింతపండు తీసుకున్నానండి, ఇదిగోండి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి చింతపండు. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఇస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఎప్పటికప్పుడే.
ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దామండి. వర్షం అయితే తగ్గలేదే, అలా వస్తుంది. మీరు తిరగకుండా అమ్మ అటు ఇటు వంపొచ్చేద్ది. పసుపు ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కదండి. పసుపు ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడైతే ఉప్పు అయితే వేసుకుందామండి. కారం వేస్తున్నాను చూపించు. ఈ వర్షంలో అయితే చేపల కూర తింటే చాలా బాగుంటుందండి. రొంపాయి పట్టిన వాళ్ళకి బాగుంటుందండి. అందుకని మేము చేప అయితే తెచ్చుకున్నాము ఈరోజు. పులుసు అయితే బాగా మరగాలండి. చేపలు వేస్తున్నప్పుడు పులుసు మరిగిన తర్వాత ఇందులో అయితే కొత్తిమీర పుదీనా కూడా కొంచెం ఉంటే అది వేసేస్తున్నానండి. పులుసు అయితే మరుగుతుంది అనుకుంటండి. మరిగిపోయిందండి. దీంట్లో అయితే చేపలు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి చేప ముక్కలు. ఫ్రెండ్స్, చేప ముక్కలు అయితే వేస్తానండి. మూత అయితే వేద్దామండి. జీలకర్ర ఎల్లుల్లిపాయ అండి. ఇదైతే ఇప్పుడు మెత్తగా నూరుకోవాలండి చేపల కూరలోకి. ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే నూరేసాను కదా ఫ్రెండ్స్. కూరలు అయితే వేసేద్దాం.
ఫ్రెండ్స్, చేపల కూర అయితే అయిపోయిందండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేపల కూర ఎలా ఉందని ఏంటన్నది.